హాయ్ కోటమైసమ్మ తల్లి, ఉమ్మడం దగ్గర కోటమైసమ్మ తల్లి కలిసింది.
నేను కూడా మళ్ళీ కానీ
ఇక్కడ భక్తులు చాలా అధిక సంఖ్యలో వస్తారు. కోళ్ళు, మేకలు అమ్మవారికి సమర్పిస్తారు. చాలా పవర్ఫుల్ దేవత. అనుకున్న కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా జరుగుతాయి. కాబట్టి మీరు ఒకసారి ఈ యొక్క కోటమైసమ్మ తల్లి దర్శించుకోవాలి. మిర్యాలగూడానికి ముప్పై కిలోమీటర్లు, హైదరాబాద్కి నూట ఎనభై కిలోమీటర్ల దగ్గరలో ఉన్నది ఈ కోటమైసమ్మ తల్లి. నాగార్జున సాగర్కి యాభై కిలోమీటర్లు. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క కోటమైసమ్మ తల్లిని దర్శించుకుని తమ కోరికలు నెరవేర్చుకోవాలని కోరుతున్నాం. జై కోటమైసమ్మ తల్లి. అమ్మవారి దివ్య రూపం కళ్ళారా దర్శించుకోండి.
ఉమ్.